నమస్తే అండి, నా పేరు Ramesh Manthena. నేను వృక్షశాస్త్ర అధ్యాపకుడిగా పనిచేస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నది సీతాఫలం చెట్టు. దీని యొక్క శాస్త్రీయ నామం అనోనా స్కామోజా. దీని యొక్క ఫ్యామిలీ వచ్చేసి అనోనేసి కుటుంబం. ఈ కుటుంబంలో దాదాపు మనకు నాలుగు రకాలైనటువంటి ఫలాలు ఉంటాయి, అనోనా సంబంధించిన ఫలాలు. అవి ఒకటి ఏంటంటే మనకి ఈరోజు రెండు అందుబాటులో ఉన్నాయి. మీకు నాలుగు చెప్తాను కానీ రెండు మాత్రం చూపిస్తాను. అందులో ఒకటి అనోనా స్కామోజా సీతాఫలం ఇది. రెండోది ఏంటంటే అనోనా మ్యూరికేటా లక్షణ ఫలం అంటాం దీన్ని. అనోనా రెటిక్యులేటా దీన్ని రామాఫలం అంటాం. అనోనా చెరిమోలియా దీన్ని అనుమ ఫలం అంటాం. ఇలా నాలుగు రకాల ఫలాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి. ఇప్పుడు ఈ ఫ్రూట్ కనుక దీన్ని గమనిస్తే దాంట్లోపల మనకు చిన్న చిన్న ఫ్రూట్లెట్స్ ఉంటాయి. ఇప్పుడు కనిపిస్తున్న ప్రతిదీ కూడా ఫ్రూట్లెట్ అంటాం, చిరుఫలం అంటాం. ఈ చిరుఫలాలన్నీ కలిసి ఒక ఫ్రూట్గా ఫామ్ అవుతాయి. ఈ చిరుఫలాలన్నీ ఎక్కడ అంటే ఇవి పుష్పవృంతం పైన ఏర్పడి ఆ పుష్పవృంతం కలిసి సంకలితం చెంది ఇది ఒక ఫ్రూట్గా ఫామ్ అవుతుంది. అందుకే దీన్ని తెలుగులో సంకలిత ఫలం అంటాం. దీంట్లో చాలా పోషక విలువలు ఉన్నాయి మనకు కావాల్సినటువంటివి. ఇది మనకు సీజనల్గా వర్షాకాలం ఎండింగ్లో దొరుకుతుందండి. ఇంకొక ఫ్రూట్ చూద్దాం. ఇప్పుడు మీరు చూడండి, ఈ ఫ్రూట్ చూడండి. ఇక్కడ ఈ ఫ్రూట్ వచ్చేసి దీన్ని రామాఫలం అంటాం. ఇది అనోనా రెటిక్యులేటా. ఈ ఫ్రూట్కును ఇందాక మనం చూసిన సీతాఫలానికి తేడా ఏంటంటే ఈ సీతాఫలం పైన మనకు చిరుఫలాలు కనపడుతుంటాయి, కానీ రామఫలం పైన చిరుఫలాలు కనపడవండి. ఇది నున్నగా ఉంటుంది దీనిపైన ఉన్నటువంటి స్కిన్, కానీ దీని లోపల ఫ్లెష్ ఉంటుంది, సేమ్ అదే విధంగా ఉంటుంది. దీంట్లో కూడా చిన్న చిన్న ఫ్రూట్లెట్స్ ఉంటాయి. ఆ ఫ్రూట్లెట్స్ అన్నీ కూడా పుష్పవృంతం పైన కూర్చొని సంకలిత ఫలంగా డెవలప్ అవుతుంది ఇది. అయితే ఇక్కడ మనకు దీంట్లో కనుక పోషక విలువలు చూసినట్లయితే రామఫలం లోపల మనకు నైంటీ ఎయిట్ పర్సంటేజ్ క్యాలరీస్ ఉంటాయి. తర్వాత కాల్షియము, ఫాస్ఫరస్, మెగ్నీషియము లాంటి మినరల్స్ కూడా దీంట్లో ఉంటాయి. ఇంకా తర్వాత దీంట్లో కనుక చూసుకున్నట్లయితే మనకు ఫైబర్ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ టూ గ్రామ్స్ ప్రోటీన్ ఉంటుంది, మూడు గ్రాముల ఫ్యాట్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఒక హండ్రెడ్ గ్రాము ఫ్రూట్ తీసుకున్నట్లయితే ఈ పోషక విలువలన్నీ దాంట్లో ఉంటాయి మనకు. ఇక మనకు ఈ ఫ్రూట్ వచ్చేసి దీంట్లో vitamin C, vitamin B six కూడా ఉంటుంది. తర్వాత విటమిన్ ఏ కూడా ఉంటుంది. ఇది ఇమ్యూనిటీకి బాగా పనిచేస్తుంది. తర్వాత స్కిన్ హెల్త్కు, తర్వాత బ్రెయిన్ డెవలప్మెంట్కు, హెయిర్ డెవలప్మెంట్ కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఇప్పుడు మనకేంటంటే మనకు ఫిబ్రవరి ఉగాది ఆ టైంలో మనకు సీజనల్గా మనకు అవైలబుల్గా దొరుకుతుంది. ఇది మనకు దొరికినప్పుడు ఆహారంగా దీన్ని తీసుకోండి, చాలా బాగుంటుంది.